నమస్తే, welcome to iDream. ముందు రోజుల్లో చదువు అంటే కాలేజ్కి, స్కూల్కి వెళ్ళి చదువుకోవడం, ట్యూషన్ అంటే టీచర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ట్యూషన్ చెప్పించుకోవడం, ఇంతవరకే తెలుసు. కానీ ఇప్పుడు అరిచేతులోనే ప్రపంచం అన్నట్లు ఇంటర్నెట్ ఉంటే చాలు, మనకు చదువు కూడా అరిచేతులకే వచ్చేస్తుంది. అదే ఆన్లైన్ ఎడ్యుకేషన్. మరి ఈ ఆన్లైన్ ఎడ్యుకేషన్కి ఆఫ్లైన్ ఎడ్యుకేషన్కి మధ్య ఉన్న డిఫరెన్స్ ఏంటి, ఏది బెస్ట్? ఒకసారి ప్రముఖ సైకాలజిస్ట్ మాధవి గారు ఉన్నారు, వారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే మహేష్ గారు, ఎలా ఉన్నారు?
చాలా బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను మ్యామ్.
మాధవి గారు, చదువు అంటే మనం ఇంట్రోలో చెప్పుకున్నట్లు ఒకప్పుడు నేను చక్కగా కాలేజ్కి వెళ్ళిపోవడం, స్కూల్కి వెళ్ళడం, అక్కడ చదువుకోవడం, ఫ్రెండ్స్ అలా ఉండేది. ఈవెన్ ట్యూషన్స్ అయినా సరే టీచర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి చదువుకోవడం అలా ఉండేది. కానీ ఇప్పుడు చూస్తే ఇంట్లో నుంచి కాలు బయట పెట్టకుండా అంతా కూడా మనకి ఇంట్లోనే ఆన్లైన్లోనే చదువు కూడా వచ్చేసింది. సో ఇది ఒక విధంగా అభివృద్ధి చెందింది అనుకోవాలా, లేకపోతే ఏ విధంగా అయినా పిల్లలకి మైనస్ అంటారా?
ఇది అభివృద్ధి అనుకోవచ్చు, మైనస్ పాయింట్ కూడా, రెండు పాయింట్స్లో మనం మాట్లాడదాం.
రెండు ఉన్నాయా?
రెండు ఉంటాయి.
ఓకే.
ఎందుకంటే మన ట్వంటీ ఒక twenty twenty five years back మన కాలేజ్ టైమ్స్లో అప్పుడు ఏం చెప్పారంటే థర్టీ ఇయర్స్ అనుకోండి, కంపల్సరీ ఒక ఒక టాకోన్ ఒక ట్వంటీ టు థర్టీ ఇయర్స్ తర్వాత మీ క్లాసెస్ అన్నీ ఆన్లైనే జరుగుతాయి అని కూడా అన్న మాట విన్నాం మేము అప్పుడు.
అవును అవును.
అప్పుడు మాకు అప్పుడు అర్థమయ్యేది కాదు, అరే ఆన్లైన్ అంటే ఏంటి, ఆన్లైన్ ఏం చేస్తామా అనుకునేవాళ్ళు.
ఆన్లైన్లో ఏంటి? <chuckles>
అంటే మీరు ఇంట్లో కూర్చొని చదువుకోవచ్చు, కాలేజ్కి అసలు రాక్కర్లేదు, స్కూల్స్కి రావక్కర్లేదు అని చెప్పారు. అప్పుడు ఇంత we were not knowing about it.
అవును.
అయితే క్రమంగా కంప్యూటర్స్ రావడం జరిగింది. తర్వాత మీటింగ్స్ ఇవన్నీ జరగటం, ఆన్లైన్ మీటింగ్స్ అని, ఆఫ్లైన్ మీటింగ్స్ అని ఇలా రకరకాల కాన్సెప్ట్స్ వచ్చాయి. కాన్ఫరెన్స్ మీటింగ్స్ అంటాం చూడండి, అవన్నీ జరిగాయి.
అవును.
అలాంటప్పుడు కూడా ఓకే, ఇంత ఒక్క చోటలోనే ఎన్నో ఎంతోమందిని మనం కలుపుకొని చక్కగా కాన్ఫరెన్స్ మీటింగ్స్ పెట్టుకుంటున్నారని తెలిసింది. దానికి ఆన్లైన్ క్లాసెస్. ఈ ఆన్లైన్ క్లాసెస్ అంటే అప్పుడు ఏంటంటే యాక్చువల్గా మీ కాలేజ్ అంటే for example regular college and ఇంకోటి ఏంటి మనం డిస్టెన్స్ ఎడ్యుకేషన్, సేమ్ సిమిలర్ అదే రెండుటికి అదే అనుకోవచ్చు.
అవును.
రెగ్యులర్ కాలేజెస్ అంటే ఏంటి, మన కాలేజెస్కి వెళ్ళటం, క్లాసెస్ వినటం రెగ్యులర్గా ఉండేది. సో ఒకప్పుడు రెగ్యులర్ కాలేజెస్ అండ్ అదే డిస్టెన్స్ ఎడ్యుకేషన్ అని మనకి తెలుసు. అదేంటంటే రెగ్యులర్ కాలేజెస్ అంటే రెగ్యులర్గా వెళ్ళటం, కాలేజెస్కి వెళ్ళటం, అలా ఆ స్టఫ్ తెలుసు. తర్వాత డిస్టెన్స్ ఎడ్యుకేషన్ వచ్చింది, చాలామంది కాలేజ్కి వెళ్ళలేని వాళ్ళు, సో డిస్టెన్స్గా వెళ్ళటం, ఒక సాటర్డే సండే క్లాసెస్ పెట్టుకోవటం, ఎప్పుడైనా ఎగ్జామ్స్ ఆ టైంలో ఎగ్జామ్స్ రాయటం అలాంటివి ఉండేది. సో అది మనకి కొత్తగా అనిపించింది.
అవును.
తర్వాత ఎప్పుడైతే ఇది ఆన్లైన్ అన్నట్టు వచ్చిందో కాన్సెప్ట్, మేబీ ఒక రకంగా చెప్పాలంటే చాలామందికి యూస్ఫుల్ కూడా అవుతుంది. ఇప్పుడు
కరోనా టైంలో చాలా యూజ్ అయింది.
కరోనా టైంలో అందరిని ఇంట్లో కూర్చున్నప్పుడు పిల్లలందరికీ ఆన్లైనే చాలా ఇంపార్టెంట్ స్టఫ్.
అవును. అవును.
అదర్వైజ్ మీకు ఆ టూ ఇయర్స్ పిల్లలకి ఎడ్యుకేషన్ లేకపోయి ఉంటే పిల్లలు ఎక్కడో ఆగిపోయేవాళ్ళు, అవునా కదా?
అవును. అవును. అవును.
కాబట్టి ఆన్లైన్ మనం చూస్తే మంచిదే. బట్ కొంతమందికి ఎలా ఉంటుందంటే ఎంత ఆన్లైన్లో విన్నా కూడా కొంచెం ఆఫ్లైన్లోకి వచ్చాక ఇంటరాక్షన్, ఇంటర్పర్సనల్ అండర్స్టాండింగ్ అవన్నీ జరిగేది కూడా మనకి ఆఫ్లైన్లోనే జరుగుతుంది ఎక్కువగా.
హ్మ్. అవును. అవును.
ఆన్లైన్లో మీరు క్లాసెస్ ఎంత బాగా ఉన్నా బట్ ఆఫ్లైన్లో ఉన్నంత ఇంటరాక్షన్ అంత ఉండకపోవచ్చు ఆన్లైన్ క్లాసెస్లో.
హ్మ్. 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 హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఎవరైనా అటెండ్ అవ్వచ్చు ఆన్లైన్ క్లాసెస్, వీళ్ళే వాళ్ళే అని ఏం కాకుండా there is no like limitation of time లేదు.
హ్మ్.
మీకు ఎప్పుడు కంఫర్టబుల్ టైం ఉన్నప్పుడు మీరు జాయిన్ అవ్వచ్చు, ఉండొచ్చు.
హ్మ్.
తర్వాత మీరు ఎక్కడ ఏ ప్లేస్ రిమోట్ ఏరియాస్లో ఉన్నా కూడా మీరు హ్యాపీగా విని ఆన్లైన్ క్లాసెస్ వినొచ్చు.
హ్మ్.
వాళ్ళందరికీ ఆఫ్లైన్ రావాలంటే కష్టం. మనకి ఇప్పుడు ఎడ్యుకేషన్ అలా అయిపోయింది. దూరం నుంచి వచ్చి నేర్చుకోవాలంటే వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్స్ అని, వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాస్ట్ అని ఇవన్నీ పడతాయి వాళ్ళు కాలేజెస్లో జాయిన్ అవ్వాలంటే.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇవన్నీ కట్ షార్ట్ చేసుకుంటే ఆన్లైన్లో కూర్చొని ఎక్కడైనా నేర్చుకోవచ్చు. So it is one of the wonder feature చాలా మందికి ఎవరికైతే వచ్చి రెగ్యులర్గా చేయలేని వాళ్ళకి.
అవును. హ్మ్.
ఇంకోటి ఏంటంటే టెక్నికల్ టెక్నికల్ స్టఫ్ ఏదైతే ఉంటుందో మీకు ఆన్లైన్లో ఎక్కువ నేర్చుకోవడానికి కూడా కాన్సెప్ట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
Because మీరు హ్యాపీగా ఇంట్లో కూర్చొని ఆ యాప్ డౌన్లోడ్ చేసుకోండి, ఆ పర్టికులర్ ఫీచర్ని చూసుకోవచ్చు చూసుకోవచ్చు యా కంటిన్యూస్ మనకి ఫీడ్బ్యాక్స్ కావాలన్నా, కంటిన్యూస్గా సెషన్స్ చూసుకోవాలన్నా మనకు ఆన్లైన్ క్లాసెస్ ఉండే ఉంటాయి.
రికార్డ్ చేసుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ కావాలన్నా మనము రివైండ్ చేసుకోవచ్చు. అవును.
ఇంకోటి ఏంటంటే లో బడ్జెట్.
హ్మ్.
ఇప్పుడు మీరు అదే same training if you go for offline సెషన్స్కి వెళ్తుంటే may cost with thousands.
హ్మ్.
అదే మీరు హ్యాపీగా ఇంట్లో ఆన్లైన్ క్లాసెస్ తీసుకుని సో ఫ్యూ హండ్రెడ్స్లోనే మనకి అయిపోతుంది. సో ఇంత variations of money also is happening.
హ్మ్. హ్మ్.
అది కాకుండా when you're attending online classes మీకు వర్క్ లైఫ్ మేనేజ్మెంట్ కూడా చేయగలుగుతున్నారు పిల్లలు.
హ్మ్.
యాక్చువల్లీ నేను కొంతమందిది విన్నాను కూడా, there are some few examples where వాళ్ళ పిల్లల్ని వాళ్ళ ఇంట్లోనే ఉంచి చదివించిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
హ్మ్. అవును. అవును.
కాలేజెస్కి స్కూల్స్కి పంపకుండా ఇప్పుడు చాలా ఎక్కువ చేసేస్తున్నారు.
ఇప్పుడు బాగా ఎక్కువైందది. అవును.
హ్యాపీగా ఇంట్లో కూర్చోబెట్టేస్తారు.
హ్మ్.
ఎందుకంటే పిల్లలకి ఒకప్పుడు ఓన్లీ ఎడ్యుకేషన్ అంటేనే ఇంపార్టెంట్ ఉంది, ఇప్పుడు అలా కాదు.
హ్మ్.
They are in different features also, రే వేరే వేరే ఫీల్డ్స్లో కూడా వెళ్తున్నారు. అలాంటప్పుడు వాళ్ళ టైం సరిపోదు.
హ్మ్.
అలాంటప్పుడు ఏం చేస్తున్నారు, ఆన్లైన్ క్లాసెస్ పెట్టేసి వేరే ఫీల్డ్స్కి they are sending. లేదా ఇప్పుడు ఒక పిల్ల ఎగ్జాంపుల్ తీసుకుంటారు, she is very good chess champion, she also boxer, she also మంచి స్విమ్మర్, ఇలాంటివన్నీ ఉన్నాయి.
హ్మ్.
షీ మంచి పెయింటర్ అని రకరకాల. ఒకే పిల్ల ఇన్ని ఇన్ని చేసిందని చెప్పడానికి స్కూల్కి వెళ్తే కుదరదు, సరిపోదు.
కుదరదు. టైం సరిపోదు.
సో కొంతమంది ఇలా కాన్సెప్ట్ అంటే అవన్నీ నేర్పించాలి కాబట్టి ఇలా కూడా చేస్తున్నారు.
హ్మ్.
సో ఆన్లైన్ ఎడ్యుకేషన్ ఒక రకంగా చాలా మంచిదే అయినా but offline interaction is very must అని అనిపిస్తుంది నాకు.
హ్మ్.
ఎందుకంటే ఎంత మన ఆన్లైన్ క్లాసెస్లో విన్నా బట్ ఆఫ్లైన్లోకి వచ్చినప్పుడు స్కూల్ టీచర్ ఎన్విరాన్మెంట్ ఏంటి, టీచర్తో ఇంటర్ రిలేషన్షిప్ మెయింటైన్ అవటం ఏంటి, సోషలైజేషన్ ఏంటి, టీచర్తో ఇంటరాక్షన్ ఏంటి, తర్వాత టీచర్తో అండర్స్టాండింగ్ ఎలా ఉంటుంది, తర్వాత ఇంకోటి ఫీడ్బ్యాక్స్ ఈజీగా తీసుకోవడం జరుగుతుంది.
అవును. హ్మ్. సోషలైజేషన్. హ్మ్. అవును.
మీరు ఆన్లైన్ ఫీడ్బ్యాక్స్ అంత ఎక్కువగా తొందరగా రాకపోవచ్చు, కొంతమంది ఇస్తారు, కొంతమంది ఇవ్వకపోవచ్చు.
హ్మ్.
కానీ ఆఫ్లైన్లో కంపల్సరీ మీరు ఎలా ప్రోగ్రెస్ ఎలా జరుగుతుంది, మీ డే టు డే ఎలా ఇంక్రీజ్ అవుతుంది, మీ నాలెడ్జ్ ఎలా అవుతుంది, ఇవంతా తెలుసుకోవాలంటే offline is one of the mode. So మనం ఎలా కంబైన్ చేసుకోవాలి?
అవును. అసలు వీళ్ళు వింటున్నారా లేదా అన్నది కూడా మనకు ఆఫ్‌లైన్‌లోనే తెలుస్తుంది.
యా కరెక్ట్.
ఆన్‌లైన్‌లో తెలియదు.
ఆన్లైన్లో తెలియదు ఏముంటుంది, ఆన్లైన్ క్లాసెస్లో కూర్చుంటారు పిల్లలు, maybe they are in other thing also, but depending upon the children.
హ్మ్. ఆ! అంతే. హ్మ్.
ఇప్పుడు మీరు స్కూల్లోకి వెళ్ళిన వాళ్ళందరూ కూడా బాగా వింటారు అని ఏం లేదు, అది కూడా మనం చెప్పలేం.
అవును. ఇంట్రెస్ట్‌గా వింటున్నారా అనంటే అది కూడా మనం చెప్పలేం. <chuckles> అవును.
కానీ అక్కడ ఒక రకంగా ఇప్పుడు మీరు ఆన్లైన్లో కూర్చున్నాక కంపల్సరీ వాళ్ళు అదే సబ్జెక్ట్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే టీచర్ కాన్సన్ట్రేషన్ అంతా వింటున్నాడా లేదా అని తప్ప వేరే యాక్టివిటీస్ మీద టీచర్కి తెలియదు. బట్ ఆఫ్లైన్లో ఉన్నప్పుడు మీకు ఒక స్టూడెంట్ని తెలిసాక ఓకే ఇతనికి బలానా సబ్జెక్టో బలానా యాక్టివిటీస్లోనో బలానా దాంట్లో ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి మనం వాడిని అలా మోటివేట్ చేయొచ్చని ఒక ఐడియా వస్తుంది టీచర్కి.
హ్మ్. అవును.
బట్ ఆన్లైన్లో మనకు అలా తెలియదు, because ఆన్లైన్లో we only సబ్జెక్టివ్గా ఒకటిగానే ఆలోచిస్తూ ఉంటాం, దానిలో అతనిలో ఉన్న క్వాలిటీస్ మనకి అర్థం కాకపోవచ్చు.
హ్మ్. హ్మ్. అవును.
So online if you take in online or offline sessions ఏదైనా తీసుకున్నా టు బి ఇంటరాక్టివ్గా ప్రాపర్గా వెళ్ళాలంటే మనం I think combination of two things are very much important.
హ్మ్.
Okay, online తీసుకోవచ్చు, ఆన్లైన్ ఎడ్యుకేషన్ చేయొచ్చు, బట్ దాని కొంచెం ఆఫ్లైన్ సెషన్స్ కూడా మనం ఇచ్చినప్పుడు పిల్లలకి చాలా యూజ్ అవుతుంది.
హ్మ్.
It is a point of students I'm talking about. But if you go for a youth, అలాంటి వాళ్ళకి వెళ్ళినప్పుడు because they need to focus on many things, so for them getting more knowledge, ఎక్కువగా ఇన్ఫర్మేషన్ కావాలి.
హ్మ్. హ్మ్.
ఒకటే కాలేజెస్కి వెళ్ళి వచ్చాక they are time చాలా వాళ్ళకి వేస్ట్ అవుతుంది కాబట్టి ఒక్కొక్కసారి they can do go for online classes. అంటే కాలేజ్ రెగ్యులర్గా వెళ్ళి వేరే కూడా వాళ్ళు ఆన్లైన్లో నేర్చుకోవచ్చు.
అవును.
ఎస్ are not అంటే కాలేజ్కి వెళ్ళాక ఒక సబ్జెక్ట్ నేర్చుకుంటున్నాం, but if you want to learn something else why can't you opt online?
హ్మ్.
So దానికి కరెక్ట్గా మీకు సూట్ అయ్యేటట్టుగా మీరు చదివే సబ్జెక్ట్కి ఆన్లైన్ సెషన్స్ ఏవైతే తీసుకొని అది మనకి కాలేజ్లో ఒక్కొక్కసారి దొరకకపోవచ్చు, అలాంటివి మనం బయట ఆన్లైన్లో నేర్చుకుని కూడా మనం can యూజ్ it.
హ్మ్. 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 అయితే మనం చాలామంది ఆహ్, పేరెంట్స్ ఏం చెప్తారు అంటే, ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్. మీరు దాని మీదనే ఫోకస్ చేయండి. మిగతావంతా ఇంపార్టెంట్ కాదు. అవి మీరు తర్వాత సెటిల్ అయిన తర్వాత కావాలన్నా చూసుకోవచ్చు అని చెప్పి అంటారు. నిజంగా ఒక పర్సన్ లైఫ్‌లో సెటిల్ అవ్వాలి అనంటే చదువు ఒకటే మార్గమా? లేకపోతే ఇంకేవైనా ఉన్నాయా? వేరే విధంగా వెళ్తే మనం సెటిల్ అవ్వలేమా?
అలా అనుకుంటే మనకి ఇక స్పోర్ట్స్ ఇలాంటివి ఏవి రాకుండా ఉండే, ఒత్తి చదువు మీదే ఉండేవాళ్ళమేమో మనం అందరం. సో do you think అంటే ఇప్పుడు మన దగ్గరకు వచ్చినప్పుడు మనం యూజ్ చేసే కెమెరా యూజ్ చేస్తున్నామండి, ఇంత రికార్డింగ్ సెంటర్స్ యూజ్ చేసుకుంటున్నాం, ఒక చదువుకుని ఉంటేనే ఇవన్నీ డెవలప్ అయ్యేవా?
అవును. హ్మ్.
Okay, maybe one of the feature దాంట్లో చదువుకున్న వాళ్ళు అవన్నీ డెవలప్ చేసుకోగలుగుతారు, కానీ దాంట్లో ఉన్న ఇంట్రెస్ట్ వేరే.
అవును.
ఓకే, ఇప్పుడు ఒక వ్యక్తికి స్పోర్ట్స్ అంటే చాలా ఇంట్రెస్ట్.
హ్మ్.
ఇప్పుడు క్రికెట్ అంటే ఎంతమంది ఎలా చూస్తున్నాం మనం, అతనే చదువు మీదే ఓకే అతను అదే చదువుకోవాలి అని ఉంటే మనకి అసలు అంటే కపిల్ దేవ్ ఉండేవారు కాదు, గవాస్కర్ ఉండేవారు కాదు, ధోని ఉండేవారు కాదు, ఎవరు లేదు, సచిన్ ఉండేవారు కాదు.
అవును. ఆ ప్లేయర్ ఉండరు కదా! <chuckles> అవును. <chuckles> హ్మ్. సచిన్ ఉండేవాళ్ళు కాదు. <chuckles> అవును. హ్మ్.
సో అలాగే ఇప్పుడు ఏ ప్రతి ఒక్క స్పోర్ట్స్కున్న ఇంపార్టెన్స్ స్పోర్ట్స్కి ఉంది. అంటే ఒక పిల్లలకి overall development of a child is చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
మీరు అన్న క్వశ్చన్ ఏమవుతుందంటే పేరెంట్స్ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మా పిల్లలు బాగా చదువుకోవాలి, they should become I I Ts అవ్వాలి, అంటే మంచి డాక్టర్ అవ్వాలి, ఐపీఎస్ అవ్వాలి, ఐఏఎస్ అవ్వాలి అని చాలా ఆలోచిస్తూ ఉంటారు.
హ్మ్.
బట్ యాక్చువల్ పిల్లలకి ఏం కావాలని పేరెంట్స్ ఎప్పుడు అడగట్లేదు.
హ్మ్.
సి తప్పు పేరెంట్స్ కూడా కాదు, ఎందుకంటే వాళ్ళ అంబిషన్స్ వాళ్ళకి ఉంటాయి.
హ్మ్.
ఒకప్పుడు వాళ్ళైతే ఫుల్ఫిల్ చేయలేని వాళ్ళు ఇప్పుడు మన పిల్లలు చేస్తే బాగుంటుందని అనుకుంటారు న్యాచురల్లీ కదా.
హ్మ్. అవును. హ్మ్.
ఏ తల్లిదండ్రి అయినా వాళ్ళ పిల్లలు ఒక్క స్టెప్ ఎక్కువ ఉంటేనే పేరెంట్స్కి చాలా హ్యాపీ, హై పొజిషన్ కరెక్ట్ ఆలోచిస్తారు.
హ్మ్. ఒక హై పొజిషన్‌లో ఉండాలి అన్నట్టు ఆలోచిస్తారు. హ్మ్.
అలాంటప్పుడు వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుంది, వాళ్ళు చిన్నప్పుడు ఎలా అయితే ఊహించుకున్నారో ఓకే మాకు ఆ సమయాన్ని ఇలా కుదరలేదు కాబట్టి ఇప్పుడు నా పిల్లలకల్లా నేను అలాంటి ఫెసిలిటీస్ ఇస్తే అవుతుందన్న ఆలోచనతో పేరెంట్స్ చేసుకుంటారు.
హ్మ్.
But as we know జనరేషన్. ఇప్పుడు ఆ సమయంలో మనం ఎలా అయితే ఆలోచించామో, అయ్యో మా మమ్మీ డాడీ నన్ను అర్థం చేసుకోవట్లేదు అని అనుకుంటున్నారు, పిల్లలు కూడా అదే అనుకుంటారు కదా.
హ్మ్. ఇప్పుడు అంతే అనుకుంటారు.
So we're not asking them. ఒకటి ఏంటంటే తప్పు కూడా కాదు అది, ఎందుకంటే వాళ్ళకి ఏం డెసిజన్ చేయడం తెలియదు కూడా. ఒక ఏజ్ వచ్చాక వాళ్ళు మేబీ ఒక సెవెంత్ క్లాస్ ఎయిత్ క్లాస్ పిల్లల్ని తీసుకొచ్చి నువ్వు ఏం అవ్వాలనుకుంటే వాడు చాలా చెప్తాడు, వాళ్ళకి ఏం తెలియదు.
హ్మ్. తెలియదు. ఆహ్, సినిమాలు ప్రభావమో, లేకపోతే పక్కన వాళ్ళని చూసి వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పడమో అలా ఉంటుంది కానీ, ఒక క్లారిటీ ఉండదు.
యా వీళ్ళు చెప్పి అంటారు. ఇప్పుడు ఒక క్రష్ ఉంటుందమ్మా, స్కూల్కి వెళ్తారు, టీచర్ చూసారు, మమ్మీ నేను టీచర్ అయిపోతా అంటారు.
అవును. హ్మ్.
హాస్పిటల్కి వెళ్తారు, డాక్టర్ చూసారు, నేను డాక్టర్ అయిపోతా అంటారు.
<chuckles> అవును.
అంటే పిల్లలకి ఆ సమయంకి ఏం తెలీదు, Because వాళ్ళకి ఏది బాగా అనిపిస్తే చేద్దాం అనుకుంటారు.
అవును. హ్మ్.
సో అలాంటప్పుడు పేరెంట్స్ ఏం చేయాలంటే ఆ గోల్ ఏదైతే పిల్లలు అను పేరెంట్స్ అనుకుంటున్నారో తగ్గట్టు రిసోర్సెస్ పేరెంట్స్ అయితే ఇవ్వాలి.
అవును. ఫస్ట్ నుంచనే వాళ్ళలో ఆహ్, నింపాలి అన్నమాట.
అది ఇంపార్టెంట్. ఇన్వైట్ చేయాలి, నింపాలి.
హ్మ్.
ఇప్పుడు కాదు, మీ పిల్లోడికి స్పోర్ట్స్ అంటే చాలా ఇంట్రెస్ట్ వస్తుంది, వాడికి ఇంకేదో యాక్టివిటీలో ఇంట్రెస్ట్ ఉంది, డ్రాయింగ్ బాగా చేస్తారు. చాలామంది పిల్లల్లో మంచి క్రియేటివిటీ ఉంటుంది, they do lot of wonderful painting చేస్తారు.
అవును. హ్మ్.
అలాంటప్పుడు గివ్ దెమ్. కానీ బేసిక్ ఎడ్యుకేషన్ is important. నేను ఏ చైల్డ్కైనా బేసిక్ ఎడ్యుకేషన్ అయితే కంప్లీట్ చేసుకుని let them go in their particular field అని పేరెంట్స్ కంపల్సరీ అర్థం చేసుకోవాలి.
హ్మ్.
అంటే చదువుకుంటేనే పిల్లలు బాగుపడతారు, చదువుకుంటేనే మంచి జాబ్ చేస్తేనే వాళ్ళ లైఫ్ సెట్ అవుతుందని ఇంపార్టెంట్ కాదు.
హ్మ్.
We want our kids to be happy, successful. వాళ్ళు ఎప్పుడు జరుగుతుందంటే వాళ్ళు అనుకున్న ఫీల్డ్లో వాళ్ళు వెళ్తేనే. అది పేరెంట్స్ అర్థం చేసుకోవాలి.
హ్మ్.
అండ్ పేరెంట్స్ అర్థం చేసుకోవాలంటే పిల్లలు కూడా కమ్యూనికేట్ చేయాలి.
అవును.
పిల్లలు వాళ్ళ మనసులో పెట్టుకుంటే ఏం జరగదు. So parents yeah yeah
చెప్పడానికి భయపడ్డమో, లేకపోతే పేరెంట్స్ ఇలా అంటున్నారు కదా! నో అని చెప్తే బాధపడతారనో, ఇట్లా ఆలోచిస్తూ పిల్లలు కూడా కొంతమంది వాళ్ళలో వాళ్ళు స్ట్రెస్ ఫీల్ అయిపోతూ ఉంటారు గానీ, బయట చెప్పలేకపోతారు.
stress పడిపోవటాలు.
సో, పిల్లలు కూడా ఓపెన్ అయ్యి ఆహ్, నాకిలా వెళ్ళాలనుంది, ఇలా చేయాలనుంది అని తల్లిదండ్రులతో చెప్పడం. అండ్ తల్లిదండ్రులు కూడా పిల్లల్ని అడగడం, నీకీ చదువుతో పాటు ఇంకేదన్నా నీకు ఇన్ ఇంట్రెస్ట్ ఉందా? ఏమన్నా చేద్దామని అనుకుంటున్నావా అన్నట్టు ఇక్కడ కూడా ఒక అండర్‌స్టాండింగ్ మీద వెళ్తేనే పిల్లల ఫ్యూచర్ అన్నది బావుంటుంది.
Correct correct.
హ్మ్. Right. Thank you so much అండి.
Thank you so much ma'am.